హలో జమ్మికుంట, ఇప్పుడు తెలంగాణలోనే అతి పెద్ద ఫిజియోథెరపీ క్లినిక్ మన జమ్మికుంటలో ఉంది. అదే మన ఎంక్యూర్ ఫిజియోథెరపీ క్లినిక్. ఇక్కడ 16 years experienced and Singapore, మలేషియాలో ex consultant physiotherapy experienced doctors treatment చేస్తారు. వీళ్ళ స్పెషాలిటీస్ వచ్చేసి ఆల్ బాడీ పెయిన్స్, వెన్నుముకలో అరుగుదల, మోకాళ్ళు అరగడం, robotic spinal decompression, all types of robotic CPMs, laser therapy, chiropractic, dry needling, robotic cupping, healer combos, cryo cups, manual therapy, tapping extra, neck mobilization, robotic shoulder, elbow, ball exercises, gait training walk, toes bar exercises and ఎలాంటి సమస్యలకైనా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ట్రీట్మెంట్ చేస్తారు. అండ్ అది కూడా రీజనబుల్ ప్రైస్ లో. సో మరి ఇంకెందుకు లేట్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ ఎంక్యూర్ ఫిజియోథెరపీ క్లినిక్ ని విజిట్ చేయండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి మన జమ్మికుంటలోని యాక్సిస్ బ్యాంక్ పక్కన ఎంక్యూర్ ఫిజియోథెరపీ క్లినిక్ లొకేట్ అయి ఉంది.
పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు, నిరుపేదల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. హుజరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణవ్ బాబు. మడిపల్లి గ్రామంలో ఉల్లాల రవి కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ ఇన్సూరెన్స్ చెక్కును అందజేసిన ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి. జమ్మికుంట పట్టణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రణవ్ బాబు చిత్రపటాలకు పాలాభిషేకం. హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వైఖరిలో మార్పు, బీజేపీలో చేరే అవకాశం అంటూ ప్రణవ్ బాబు సంచలన వ్యాఖ్యలు. జమ్మికుంట పట్టణంలోని నడిబొడ్డులో ఉన్న జ్యువెలరీ షాప్లో దొంగల బీభత్సం, 7 లక్షల సొమ్ము అపహరణ. జమ్మికుంట ఇల్లంతకుంట మండలంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన హుజరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి.